మీకు ఏం పథకాలు వచ్చాయమ్మా?
ఏం రాలేదని చెప్పు.
పథకాలు ఏమొచ్చాయ్యా? నాకైతే ఏం రాలేదయ్యా.
ఆ పథకాలు ఏమొచ్చినాయి? నాకైతే ఏం రాలేదమ్మా.
ఎందుకు రాలేదు? ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది?
ఏదో తేడాగా ఉందేంటి?
జగనన్న జగనన్న
ఎలా ఉంది? మాకు జగన్ ప్రభుత్వమే బాగుంది.
మాకు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుంది.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఏం అడిగినా ఇచ్చేవాడు టైంకి.
నీ బొందరా, నీ బొంద.
మీకు ఈ సంవత్సరం రాలేదా అమ్మా అమ్మఒడి?
ఏదో ఒక లిటికేషన్ పెడతారు. ఈ సంవత్సరం అయితే మాకేం రాలేదండి. మా పాప రెండు సబ్జెక్టులు టెన్త్ క్లాస్ లో ఫెయిల్ అయింది.
అమ్మాయి టెన్త్ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యింది.
మళ్ళీ అదే క్లాస్ చదువుతుందని చెప్పి అమ్మఒడి వేయలేదు.
ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యి మళ్ళీ అదే క్లాస్ లో ఉంటే ఎలా ఇస్తారమ్మా అమ్మఒడి?
అది పాయింట్ కరెక్ట్, అలా అడుగు.
అదేలేండి.
అదేలే
బాబాయ్.
ఏంటండి?
ఈ పార్టీ ఖాతాలో ఇంకొకడు బలి.
ఏరా ముసల్నా గుండు, మీ మీద నెగిటివ్ ప్రచారం చేసుకుంటుంటే అది అది కరెక్ట్ పాయింట్ అంటావా? నీ ముసల్నా.